Hero Vijay Deverakonda గతంలో ఎంత అగ్రెసివ్గా ఉండేవాడో మనందరికీ తెలుస్తుంది. మీడియా ఇంటర్వ్యూలో తన సినిమాల గురించి ఒక రేంజ్లో మాట్లాడేవాడు. ముఖ్యంగా లైగర్ సినిమా గురించి విజయ్ మాటలు కోటలు దాటిపోయాయి. ఈ సినిమా కలెక్షన్ విషయంలో తన కౌంట్ రెండు వందల కోట్ల నుంచి మొదలవుతుందని విజయ్ అన్న మాటలు సినిమా రిలీజ్ తర్వాత ట్రోల్ మెటీరియల్గా మారిపోయింది. గతంలోనూ కొన్ని అట్టర్ ఫ్లాప్ సినిమా గురించి విజయ్ గొప్పలు పోవడం, ఆ తర్వాత ఆ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర తుస్సుమనిపించడం జరిగాయి. అప్పుడు నెటిజన్లు కొంచెం లైట్గా తీసుకున్నారు. కానీ లైగర్ సినిమా టైంలో మాత్రం ట్రోలింగ్ ఒక రేంజ్లో జరిగింది. ఆ ప్రభావం విజయ్ మీద కూడా గట్టిగానే పడినట్టుంది. లైగర్ సినిమా ఫలితం తర్వాత ఇకపై రిలీజ్ ముంగిట తన సినిమాల గురించి ఎక్కువగా మాట్లాడకూడదని నిర్ణయం తీసుకున్నట్టు vijay deverakonda వెల్లడించాడు. లైగర్ సినిమాకు ముందు ఆ తర్వాత నా వైఖరిలో పెద్దగా మార్పేమీ లేదు. కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త పడుతున్నా. విడుదలకు ముందే సినిమా ఫలితం గురించి మాట్లాడకూడదని నిర్ణయించుకున్నా. ఆ రోజు నుంచి అదే ఫాలో అవుతున్నా. ఇది నాకు నేను వేసుకున్న శిక్ష అని vijay deverakonda వెల్లడించాడు. ఇంకా తన కొత్త సినిమా అయిన ఫ్యామిలీ స్టార్ సినిమా గురించి మాట్లాడుతూ ఇది ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు యూత్కి కూడా బాగా కనెక్ట్ అవుతుందని vijay deverakonda చెప్పాడు. ఈ సినిమా కథ వినగానే తనకు తన తండ్రి గుర్తుకొచ్చాడని, తమ కుటుంబంలో ఆయన స్టార్ అని, కుటుంబ బాధ్యతను మీద వేసుకుని కష్టపడే వాళ్ళ గురించి ఈ సినిమాని vijay deverakonda చెప్పాడు. ఈ సినిమా కథ వినగానే తన తండ్రి గుర్తుకు రావడం వల్లే తనే అడిగి మరి ఈ సినిమాలో లీడ్ రోల్కు తన తండ్రి పేరు పెట్టించినట్టు vijay deverakonda వెల్లడించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.